పూర్వం నైమిషారణ్యంలో సూత పౌరాణికుణ్ణి శౌనక మహర్షి, మహాత్మా, విష్ణుభక్తులందరూ భక్తి జ్ఞాన వైరాగ్యాలతో వివేకాన్ని పెంచుకుని మాయను తొలగించుకుంటున్నారు. అది ఎలా సాధ్యం? సాధారణంగా ఈ కలియుగంలో జీవులు రాక్షసభావంతో ఉంటారు. అట్టి ఆపదలో ఉన్నవారు తరించుటకు ఏదైనా ఉపాయం ఉందా? శ్రేయస్సుల్లో శ్రేయమయ్యింది, పవిత్రమైంది, శ్రీకృష్ణుని చేర్చునది అయిన సాధనమేది? చింతామణి కోరిన సుఖాలను ఇస్తుంది, కల్పవృక్షం కోరిన సంపదలను ఇస్తుంది, సద్గురువు యోగులకు దుర్లభమైన వైకుంఠాన్నే ఇయ్యగలడు కదా అని ప్రార్థించాడు. శౌనకుని ప్రశ్నకు సమాధానంగా సూత మహర్షి, ఓ శౌనక, కాలమనే నల్లత్రాచు పాముచే కరవబడిన సంసారికి సుఖాలనిచ్చేది శుకమహర్షి చెప్పిన భాగవతము ఒక్కటే. ఎన్నో జన్మల్లో పుణ్యం చేసిన వారికే భాగవతం లభిస్తుంది. శుకబ్రహ్మ పరీక్షిత్తుకు భాగవత కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఆ కథలు వినడానికి దేవతలు అమృతభాండంతో వచ్చారు. ఆ అమృత భాండాన్ని శుకమహర్షికి ఇచ్చి భాగవతామృతాన్ని తమకు ఇవ్వమని అడిగారు. అమృతమెక్కడా? భాగవతామృతమెక్కడా? అమృతం గాజు పెంకు వంటిది, భాగవతామృతం చింతామణి వంటిది అని శుకుడు నవ్వి భాగవతాన్ని ఇవ్వడానికి అంగీకరించలేదు. పరీక్షిత్తునకు భాగవత కథా శ్రవణం చేత ప్రాప్తమైన మోక్షాన్ని చూచి బ్రహ్మ ఆశ్చర్యంతో సత్యలోకంలో భాగవత కథను ఒకవైపు, మోక్ష సాధనాలను మరోవైపు త్రాసులో ఉంచి తూకం వేశాడు. భాగవతమే బరువై తూగింది. భాగవతం విష్ణు స్వరూపం. దీన్ని విన్నా చదివినా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. 7 రోజులు భాగవతాన్ని భక్తితో పారాయణం చేస్తే తప్పక మోక్షం సిద్ధిస్తుంది. ఒకసారి సనక సనందనాది మహర్షులు విశాల నగరానికి వచ్చి నారదుని చూచి, నారద, నీవెందుకు దైన్యంగా ఉన్నావు? వేగంగా ఎక్కడకు పోతున్నావు అని అడిగారు. అందుకు నారదుడు, ఓ మహర్షులారా, నేను భూగోళం గొప్పదని భావించి వెళ్ళాను. కాశీ, ప్రయాగ, గోదావరి, హరిద్వారం, కురుక్షేత్ర, శ్రీరంగం, రామేశ్వరం మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించాను. భూలోకమంతా తిరిగాను. ఎక్కడా సత్యం, ధర్మం లేవు. ప్రజలందరూ మందులు, మందబుద్ధులు, పాషండులుగా జీవిస్తున్నారు. ఇళ్లలో ఆడవారిదే పెత్తనం. ఆడపిల్లలను అమ్ముకుంటున్నారు. పుణ్యక్షేత్రాలను మ్లేచ్ఛులు పరిపాలిస్తున్నారు. యోగి, జ్ఞాని, సిద్ధుడు, కర్మ చేసేవాడు లేనేలేరు. జనాలు అన్నాన్ని అమ్ముకుంటున్నారు. ఇదంతా కలియుగ మహిమ. నేను యమునా నదీ తీరంలో ఒక అద్భుతాన్ని చూశాను. అక్కడ యవనంలో ఉన్న ఒక స్త్రీ కనపడింది. ఆమె పక్కన ఇద్దరు ముసలివారు చైతన్యం లేకుండా పడి ఉన్నారు. ఆమె వారికి సేవ చేస్తూ చైతన్యాన్ని కలిగించే ప్రయత్నం చేస్తుంది. ఆమెను 100 మంది స్త్రీలు సేవిస్తున్నారు. నేను ఆశ్చర్యంతో ఆమెను వివరాలు అడిగాను. ఆమె తన వృత్తాంతాన్ని ఇలా చెప్పింది.
ఓ నారద, నా పేరు భక్తి. ఈ ఇద్దరు జ్ఞానుడు వైరాగ్యుడు అనే నా కుమారులు. ఈ స్త్రీలు గంగా, యమున మొదలైన నదులు. నాకు ఎక్కడా శాంతి లేదు. నేను ద్రావిడ దేశంలో పుట్టి కర్ణాటక దేశంలో పెరిగి మహారాష్ట్రంలో కొంతకాలం ఉండి చివరకు గూర్జర దేశం చేరి చిక్కిపోయాను. బలహీనురాలునయ్యాను. ఈ స్థితిలో ఉన్న నా కుమారులతో జాడ్యమును పొందాను. తరువాత బృందావనం చేరగానే నాకు నూతన యవ్వనం వచ్చింది. నా బిడ్డలు మాత్రం ముసలివారైపోయారు. ఓ నారద, నీవు బుద్ధిమంతుడివి, యోగివి. మేమిలా అవడానికి కారణమేమి అని అడిగింది. నారదుడు దివ్యదృష్టితో అంతా తెలుసుకుని ఇలా చెప్పాడు. ఓ బాల, ఈ కలికాలం చాలా చెడ్డది. కలి ప్రవేశించగానే సదాచారం, యోగమార్గం, తపస్సు లోపించాయి. జనులందరూ పాపాత్ములై రాక్షసులై దుష్కర్మలు చేస్తున్నారు. భూమి భారం మోయలేకపోతుంది. ఆదిశేషునికి కూడా భూభారం ఎక్కువైంది. ఓ భక్తి, ఇప్పుడు నిన్ను నీ కొడుకులైన జ్ఞాన వైరాగ్యాలను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఈ బృందావనం srikrishna భక్తితో నిండింది కనుక నీవు తరుణివయ్యావు. ఈ జ్ఞాన వైరాగ్యాలను ఎవరూ తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు కనుక ముసలివారయ్యారు. శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వైకుంఠాన్ని చేరగానే కలి భూలోకంలో ప్రవేశించాడు. ఈ కలియుగంలో ఇంకా యజ్ఞయాగాలు, జ్ఞానం, వైరాగ్యం మొదలవాలని అవకాశం లేదు. కేశవనామాన్ని స్మరించడమే మోక్షదాయకం. బ్రాహ్మణులు ఇంటింటా భాగవతాన్ని చదివితే మళ్లీ ధర్మం వృద్ధి పొందుతుంది. విష్ణు భక్తి ఈ లోకంలో తగ్గిపోయింది. ఎవరిని ఏమని నిందించినా ప్రయోజనం లేదు. ఇది యుగధర్మం. బృందావనంలో శ్రీకృష్ణుడే సమస్తాన్ని చక్కబరుస్తాడు. ఓ బాలా, భక్తి, నీవెందుకు విచారిస్తున్నావు? శ్రీకృష్ణుని పాదపద్మాలను స్మరించు, నీ దుఃఖాలన్నీ తొలగిపోతాయి. పూర్వం కౌరవులు నిండు సభలో ద్రౌపది వస్త్రాలను హరించే ప్రయత్నం చేయగా శ్రీకృష్ణుడు అక్షయ వస్త్రాన్నిచ్చి ద్రౌపది మానాన్ని కాపాడలేదా? నీవు భక్తివి, నీవంటే కృష్ణుడికి మక్కువ ఎక్కువ. నీవు పిలిస్తే శ్రీకృష్ణుడు నీ ఇంటికే వస్తాడు. కలియుగంలో భక్తి మార్గమే ప్రధానమయ్యింది. కలికాలం నాస్తికులచే పీడింపబడుతుంది. ముక్తికాంత వైకుంఠాన్ని చేరింది. ఓ భక్తి, నీవు పిలిస్తే ముక్తికాంత భూలోకానికి వస్తుంది. నీ కొడుకులైన జ్ఞానుడు వైరాగ్యుడు కలిచే పీడింపబడి ముసలివాళ్ళయ్యారు. విచారమ్మాని వీళ్లను నీవే పోషించు. ఒక విధంగా చూస్తే ఈ కలియుగమే గొప్పది. జనులెంత పాపాత్ములైనా నీ భక్తి వలన నిర్భయంగా srikrishna మందిరంలో ప్రవేశిస్తున్నారు. ఎవరి మనస్సులో భక్తి ఉంటుందో వారికి ఆపదలు ఉండవు అని చెప్పి నారదుడు ముసలివారైన భక్తి కుమారులను తన చేతితో స్పృశించి, ఓ జ్ఞానుడా, ఓ వైరాగ్యుడా, లేవండి అని చెవి దగ్గర గట్టిగా అరిచి మేల్కొల్పాడు. వేదాల చేత, వేదాంతాల చేత, భగవద్గీత చేత వారు బలవంతంగా నిద్ర నుండి లేచారు. చిక్కిన శరీరాలతో మళ్లీ వారు నిద్రలోకి దిగారు. నారదుడు ఏం చెయ్యాలో తెలియక విచారంతో గోవిందుని స్మరించాడు. అప్పుడు ఆకాశవాణి, నారద, నీ ప్రయత్నం ఫలిస్తుంది, నీవు సత్కర్మలు ఆచరించు అని పలికింది. ఎటువంటి సత్కర్మల వల్ల ఆ ఇద్దరు కుమారులు మేల్కొంటారో తెలియక అన్ని తీర్థాలు తిరుగుతూ కనిపించిన వారినందరినీ అడుగుతూ చింతతో చివరకు నారదుడు బదరివనాన్ని చేరాడు. ఏ సత్కర్మల వల్ల జ్ఞానుడు వైరాగ్యుడు మేల్కొంటారో తెలుసుకునేందుకు బదరివనంలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈలోపు బ్రహ్మచారులైన సనానందాదులు ఎదురయ్యారు. నారదుడు వారిని ప్రార్థించి ఆకాశవాణి పలుకులను తెలియజేశాడు. ఆ సత్కర్మను ఉపదేశించమని కోరాడు. అప్పుడు వారు, నారద, అన్ని యజ్ఞాలలో జ్ఞానయజ్ఞం గొప్పది. భాగవతాన్ని మాటిమాటికి చదవడమే జ్ఞానయజ్ఞం. bhagavatam పరమ హంస సంహిత. భక్తి జ్ఞాన వైరాగ్యాలనే త్రికానికి భాగవత కథాలాపమే గొప్ప బలం. జ్ఞాన వైరాగ్యాలను కలిగిన కష్టం తొలగిపోయి భక్తి సుఖం కలుగుతుంది. భాగవతాన్ని చదవడం వల్ల సకల కలిదోషాలు తొలగిపోతాయి అని అన్నారు. అప్పుడు నారదుడు వారిని, స్వామి, వేద వేదాంతాది గీతాపాఠాలతో జ్ఞానుడు విరాగుడు మేల్కొనలేదు. మీరు అది ఒక్క భాగవతాన్ని వినడంతోనే ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. ఆ మాటలు విని సనత్కుమారాదులు, నారద, ఈ bhagavatam సమస్త వేద వేదాంతాల్లోని సారం. భాగవత కథ శ్రవణ ఫలం ప్రత్యేకమైంది. bhagavatam మొదటి నుండి చివరిదాకా సారవంతమైంది. దానిని ఆస్వాదించకపోతే ప్రత్యేక ఫలం దొరకదు. చెరకు గడలో పైనుంచి కిందిదాకా తీపి వ్యాపించి ఉంటుంది. దాన్ని ప్రత్యేకంగా తిన్నప్పుడే ఆనందం కలుగుతుంది. అలాగే ఈ భాగవత కథను కూడా సంపూర్తిగా ఉంటేనే విశిష్టమైన ఫలితం లభిస్తుంది. గంగాద్వారం దగ్గర ఆనందమనే పేరుగల పవిత్ర తీర్థం ఉంది. ఆ తీర్థాన్ని అనేక మంది మహర్షులు, సిద్ధులు సేవించారు. ఆ ప్రదేశం పరమ పవిత్రమైంది. అపూర్వ సస్వరూపమైన ఈ భాగవత జ్ఞానయజ్ఞాన్ని అక్కడే నిర్వహించు. బలహీనులైన జ్ఞాన వైరాగ్యాలతో పాటు భక్తి కూడా అక్కడకు వస్తుంది అని ఉపదేశించారు. నారదునితో పాటు సనత్కుమారాది మహర్షులు కూడా ఆ గంగా తీరాన్ని చేరారు. పలువురు విష్ణుభక్తులు భృగువు, వశిష్ఠుడు మొదలైన మునిగణం తమ భార్య, బంధుమిత్ర శిష్యులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. వేద వేదాంతాది శాస్త్రాలు, మంత్రతంత్రాలు రూపాలు ధరించి అక్కడికి చేరుకున్నాయి.
గంగా మొదలైన నదులు, పుష్కరం మొదలైన తీర్థాలు, దండకం మొదలైన పుణ్యక్షేత్రాలు భాగవతాన్ని వినడానికి అక్కడకు చేరుకున్నాయి. నాగులు, గరుడులు, గంధర్వులు, దేవతలు అక్కడకు వచ్చారు. శుక్రాచార్యుడు రాక్షసులను వెంటబెట్టుకుని భాగవత శ్రవణానికి వచ్చాడు. నారదుడు భాగవత ప్రవణ దీక్షను తీసుకున్నాడు. ఋషులు, దేవతలు, విద్యలు, పుణ్యతీర్థాలు నాలుగు దిక్కులందు కూర్చున్నారు. జయజయధ్వానాలతో, శంఖారావాలతో, మృదంగ ధ్వనులతో సభ మారుమోగింది. పూల వాన కురిసింది. వారిలో శ్రేష్ఠులు మహాత్ములైన ఋషులు కొందరు భాగవత మహాత్మ్యాన్ని వివరించారు. భాగవతంలో ఒక్కటే మోక్షశాస్త్రం, వేదం, శాస్త్రం, పురుష సూక్తం, ద్వాదశాక్షర మంత్రం అన్నీ భాగవతమే. అంత్యకాలంలో భాగవతాన్ని స్మరించే వాళ్ళు వైకుంఠాన్ని పొందుతారు. వారికి విష్ణు సాయుజ్యం, ముక్తి లభిస్తాయి. ఈ విధంగా నారదుడు దీక్షతో 7 రోజులు భాగవతాన్ని చెప్పగా అందరూ శ్రద్ధగా విన్నారు. భక్తి కూడా తన కుమారులు జ్ఞాన వైరాగ్యులతో కలిసి భాగవతాన్ని వినింది. విష్ణువు తన తేజస్సును భాగవతంలో ప్రవేశపెట్టాడు. భాగవత శ్రవణం వల్ల భక్తి, జ్ఞాన విరాగులకు నూతన జవసత్వాలు వచ్చాయి. అప్పుడు భక్తి, నేను మీ చేత అనుగ్రహింపబడ్డాను. ఈ భాగవత కథార సంచేత కలి నాశనమయ్యింది. నేనిప్పుడు ఎక్కడ ఉండాలి అని బ్రహ్మను అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ భక్తి, నీవు గోవింద స్వరూపినివి. ఎల్లప్పుడూ విష్ణు భక్తుల హృదయంలో నీవు కనిపించు. అందువల్ల నీకు కలి దోషాలు అంటవు అని చెప్పగా బ్రహ్మ ఆజ్ఞానుసారం భక్తి హరిభక్తుల హృదయాల్లో నివసించసాగింది. శ్రీహరి కూడా వైకుంఠాన్ని వదిలి తన భక్తుల హృదయాల్లో నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. నారదుని భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞ ప్రవచనాన్ని వింటూ అక్కడున్న మహర్షులు అలౌకికమైన సమాధి స్థితిలోకి వెళ్లారు. వాళ్లను చూసి నారదుడు, ఈ భాగవత సప్తాహం వల్ల మూర్ఖులు, మహా అపకారులు, పాపాత్ములు, పశుపక్షాదులతో సహా తమ పాపాలను పోగొట్టుకున్నారు. ఈ లోకంలో ఆత్మశోధనకు భాగవతం కంటే పవిత్రమైనది లేదు. సర్వ పాపాలను పోగొట్టి భాగవతంతో సమానమైన కథ మరొకటి లేదు. ఎవరెవరి కథాశ్రవణం వల్ల పవిత్రులవుతారో దయచేసి వివరించండి అని సనకాది మహామునులను అడిగారు. సనకాది మహామునులు, నారద, మహాపాపాత్ములు, దురాచారులు, కామక్రోధ మానసులు, అసత్యాన్ని మాట్లాడేవారు, పితృదూషకులు, అత్యాశపరులు, వర్ణాశ్రమాచార ధర్మాలను పాటించని వారు, మాత్సర్యం గలవారు, పంచమహాపాతకులు, పిశాచాల్లాగా నిర్దయులైన క్రూరులు, బ్రాహ్మణ ద్రవ్యాలను అపహరించిన వారు, వ్యభిచారులు మొదలైన వారందరూ భాగవత కథాశ్రవణం వల్ల పునీతులవుతారు. పూర్వం జరిగిన ఒక వృత్తాంతాన్ని చెబుతాను విను. ఈ వృత్తాంతాన్ని వింటేనే పాపం నశించిపోతుంది.
గోకర్ణోపాఖ్యానం. తుంగభద్రా నదీ తీరంలో ఒక పట్టణముంది. ఆ పట్టణంలో సకల వేదాలను చదివిన ఆత్మదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షావృత్తితో ధనవంతుడయ్యాడు. అతని భార్య దుందులి, ఆమె గయ్యాలి. వారికి సంతానం కలగలేదు. ఆత్మదేవుడు ఒకరోజు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి కనిపించాడు. ఆత్మదేవుడు సన్యాసి కాళ్ళపై పడి నమస్కరించి, అయ్యా, నాకు సంతానం లేదు. నేనొక గోవును పెంచుకుంటున్నాను. ఆ గోవు కూడా గొడ్డుదయ్యింది. నేను చెట్టును పెంచినా కూడా అది ఫలాలను ఇవ్వడం లేదు. సంతానం లేని నిర్భాగ్యుని జీవితం వ్యర్థమే కదా. నాకు సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. ఆ సన్యాసి, ఓ విప్రోత్తమ, నీకు ఒక పండిస్తాను. నీవు దాన్ని నీ భార్యతో తినిపించు. కుమారుడు తప్పక జన్మిస్తాడు అని పండునిచ్చి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఆ ఫలాన్ని తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె తన మనస్సులో, ఈ పండు తింటే నాకు గర్భం వస్తుంది, పొట్ట పెద్దదవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ పెరిగిన కొద్దీ అనేక దుఃఖాలు కలుగుతాయి. పురుడు వచ్చినప్పుడు బిడ్డ అడ్డం తిరిగితే బాధ భరించలేక చావాల్సి వస్తుంది అని అనుకుంటూ ఆ పండును తన చెల్లెలికి ఇచ్చింది. ఆ చెల్లెలు, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుట్టిన బిడ్డను నీకు ఇచ్చేస్తాను అని చెప్పింది. వారిద్దరూ కలిసి ఆ పండును ఇంట్లో ఉన్న ఆవుకు పెట్టారు. చెల్లెలికి బిడ్డ పుట్టగానే ఆమె దుందులికి ఇచ్చేసింది. దుందులి ఆ బిడ్డను భర్తకు చూపి, వీడు నాకు పుట్టిన కుమారుడని చెప్పింది. ఆత్మదేవుడు ఆ కుమారుడికి ధుంధుకారి అని పేరు పెట్టాడు. ఆ పండు తిన్న గోవుకు కూడా ఓ కుమారుడు పుట్టాడు. ఆత్మదేవుడు ఆ పిల్లవానికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. ఇద్దరు బిడ్డలను ప్రేమతో పెంచసాగాడు. గోకర్ణుడు పండితుడు, జ్ఞాని అయ్యాడు. ధుంధుకారి చదువులేని మూర్ఖుడు, దుష్టుడు అయ్యాడు. గోకర్ణుడు సత్కార్యాలు చేయసాగాడు. ధుంధుకారి దొంగ అయి హింసాపరుడై దీనులను హింసిస్తూ దుర్మార్గులతో స్నేహం చేసి కుక్కలను పెంచుతూ వేశ్యాలోలుడయ్యాడు. ఆత్మదేవుడు చెడు మార్గాల్లో వెళ్తున్న తన కొడుకును చూసి బాధపడసాగాడు. ధుంధుకారి ఆస్తిని పూర్తిగా ఖర్చు చేస్తూ తల్లిదండ్రులను హింసిస్తూ సకల వస్తువులను దొంగతనం చేయసాగాడు. ఆత్మదేవుడు చావడానికి సిద్ధమై అడవికి బయలుదేరాడు. అప్పుడు గోకర్ణుడు వచ్చి తండ్రికి సంసారం నిస్సారమని చెప్పి జ్ఞానాన్ని ఉపదేశించాడు. తండ్రి, నీవు భాగవతాన్ని పారాయణం చెయ్యి, ముక్తిని పొందుతావు అని ఉపదేశించాడు. ఆత్మదేవుడు అడవుల్లో నివసిస్తూ నిరంతరం శ్రీహరిని స్మరిస్తూ భాగవతంలోని దశమస్కందం పారాయణం చేయసాగాడు. ఆ పుణ్యం వల్ల ఆత్మదేవుడు శ్రీకృష్ణుడిలో ఐక్యమయ్యాడు.
ధుంధుకారి తల్లిని కొట్టి బావిలో పడేశాడు. ఆమె మరణించింది. ధుంధుకారి 5 భోగకాంతలను ఇంట్లో ఉంచుకున్నాడు. దొంగతనం చేసి వారికి బట్టలు, నగలు, ధనం తెచ్చి ఇచ్చేవాడు. ఒకసారి ఆ వేశ్యలు బలవంతంగా ధుంధుకారిని చంపి గోతిలో పూడ్చిపెట్టారు. వాడు ప్రేతమై గాల్లో తిరగసాగాడు. అది గోకర్ణుడికి తెలిసింది. సోదరునికి గయా శ్రాద్ధాన్ని పెట్టి తీర్థయాత్రలు చేశాడు. ఒకనాడు గోకర్ణుడు పడుకుని ఉండగా ధుంధుకారి భయంకరమైన ప్రేతరూపంతో కనపడ్డాడు. గోకర్ణుడు వాడిపై నీళ్లు చల్లాడు. వాడి పాపాలు నశించిపోయాయి. కాని ప్రేతత్వం పోలేదు. గోకర్ణుడు ఎందరో పండితులను ప్రేతత్వముక్తికి ఉపాయాన్ని అడిగాడు. ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు గోకర్ణుడు తన యోగమహిమతో సూర్య వేగాన్ని ఆపి సూర్యుని భక్తితో నమస్కరించి, ఓ జగత్సాక్షి, నీకు నమస్కారం, మోక్ష ఉపాయాన్ని చెప్పు అని అడిగాడు. అది విన్న సూర్యుడు, గోకర్ణ, నీవు 7 రోజులు భాగవతాన్ని దీక్షతో పఠించు అని చెప్పాడు. గోకర్ణుడు భాగవత సప్తాహ పారాయణం మొదలుపెట్టాడు. ఆ కథ వినడానికి ధుంధుకారి వచ్చాడు. అక్కడ 7 కనుపులతో ఒక వెదురు చెట్టు ఉండగా దాని రంధ్రంలో ధుంధుకారి ప్రవేశించి భాగవత కథ వినసాగాడు. మొదటి రోజు సాయంకాలానికి భాగవత కథ ముగిసింది. ఆ వెదురు గడ కనుపొకటి బద్దలై పెద్ద శబ్దం వచ్చింది. ఇలా ఒక్కో రోజు ఒక్కో కనువు బద్దలవసాగింది. గోకర్ణుడు 12 స్కంధాల కథను వినిపించి భాగవత సప్తాహాన్ని పూర్తి చేయగానే ధుంధుకారి ప్రేతత్వం తొలగిపోయి దివ్య రూపంతో తులసీమాలను పీతాంబరాన్ని ధరించి నీల మేఘశ్యాముడై కవచకుండలాలను ధరించి గోకర్ణునికి నమస్కరించాడు. సోదరా, నీవు చెప్పిన భాగవత కథలను వినడం వల్ల నా ప్రేతత్వం పోయింది, వైష్ణవతత్వం వచ్చింది. భాగవత సప్తాహం వల్ల వైకుంఠలోకం ప్రాప్తించిందని చెప్పి విష్ణు విమానమెక్కి ధుంధుకారి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. భాగవత సప్తాహం అంత గొప్పది. భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, జ్యేష్ఠ, శ్రావణ మాసాలు భాగవత సప్తాహ యజ్ఞం చేయడానికి ప్రశస్తమైనవి. భాగవత కథాశ్రవణం వల్ల సకల రోగాలు పాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. శుక మహర్షి భాగవత కథను చెప్తుండగా శ్రీ మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఉద్ధవుడు, అర్జునుడు, నారదుడు విష్ణువును పూజించారు. పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీ బ్రహ్మలు అక్కడకు వచ్చారు. శుకుడు కథను గానం చేస్తుండగా ప్రహ్లాదుడు, ఉద్ధవుడు కంచు తాళాలు వాయించారు. నారద మహర్షి వీణ వాయించాడు. అర్జునుడు స్వరకల్పనతో రాగం కూర్చాడు. ఇంద్రుడు మృదంగం వాయించాడు.
దేవతల జయ జయధ్వనులతో సభ ప్రతిధ్వనించింది. srimadbhagavatam కథాశ్రవణం వల్ల పరీక్షిన్ మహారాజు శ్రీహరిలో లీనమయ్యాడు. ఇది భాగవత మహత్యం. దీన్ని చదివినా విన్నా సకల పాపాలు నశించి విష్ణు సాయుజ్య కైవల్యాన్ని పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీమాత్రే నమః.
మీ బివిఎస్.